హెపటైటిస్ బి అంటే one of the commonest viral infections. So hepatitis B కారణంగా liver ని ఇన్ఫెక్షనే రావడం కాకుండా దీర్ఘకాలంలో liver ఫెయిల్యూర్కి దారితీసే విధంగా దాన్ని గమనిస్తూనే ఉన్నాం. అలాగే హెపటైటిస్ బి లాంగ్ టర్మ్లో మనకు బాడీలో ఉంటే ఆ కారణంగా liver cancer కూడా వచ్చేదానికి ఆస్కారం ఉందండి. అదేవిధంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఏవైతే సైంటిఫిక్ మెడికల్ అడ్వాన్సెస్ ఉన్నాయో ఈ హెపటైటిస్ బిని నివారించే విధంగా ట్రీట్మెంట్స్ అనేవి ఏర్పడ్డాయి. సో జనరల్గా హెపటైటిస్ బి సోకిన వాళ్ళల్లో హెపటైటిస్ వైరస్ లోడ్ ఎంత ఉందో గమనిస్తాం. ఆ బి వైరస్ లోడ్కి పర్టికులర్గా తగిన ట్రీట్మెంట్ ఈజీలీ అవైలబుల్ ఉంది. లోడ్ని తగ్గించే విధంగా మందులు వాడడం అనేది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తాం. రిజల్ట్స్ చాలా ప్రామిసింగ్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ జీరో లెవెల్కి వైరస్ లోడ్ని తీసుకోవడం అనేది జరుగుతుంది.